ఇప్పుడైతే ఈరోజు క్లాస్లో ఉక్స్ కాజా పట్టి మెడ వేయడం అవన్నీ ఎలా వేయాలన్నా చూద్దాం. బ్లౌజ్ని ఇలా తీసుకొని ఉక్స్ పట్టి కాజా పట్టి ఎటు సైడ్ ఉందో, ఒక్కొక్కరికి రైట్ ఉంటుంది, ఒక్కొక్కరికి రాంగ్ సైడ్ ఉంటుంది. అందుకే ఇలా బ్లౌజ్ ఎలా ఎటు సైడ్ ఉంటే అటు సైడే వేస్తే ఏ టెన్షన్ ఉండదు మనకి. ఇప్పుడు ఇది కాజా పట్టి అనమాట. కాజా పట్టికి కొంచెము క్లాత్ ఎక్కువ ఉండాలి, ఉక్స్ పట్టికి కొంచెం తక్కువ ఉన్నా సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా కుట్టుకొని పావు ఇంచు ఖర్చు పెట్టుకొని స్ట్రైట్ కుట్టుకోవాలి. ఆ తర్వాత ఇటు సైడ్కి ఇలా ఫోల్డింగ్ చేసి దీన్ని ఇలా మలిచి ఇలా ఇటు కూడా చిన్న ఫోల్డింగ్ అయితే వేసాను. మనకి ఇటు మెడ వస్తుంది కాబట్టి ఇటు ఫోల్డింగ్ అవసరం లే, ఇటు మాత్రం ఫోల్డింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీని పక్కన ఒక హాఫ్ ఇంచ్ పక్కకి ఒక స్ట్రైట్ కుట్, ఒక పావు ఇంచు స్ట్రైట్ కుట్ వేసుకోవాలి. ఈ లైన్లో మనకి కాజాలు వస్తాయన్నమాట. ఇంకొక వీడియోలో కాజాలు దీనిపైన వేయడం చూపిస్తాను. ఇప్పుడు ఉక్స్ పట్టి దీన్ని కూడా కొంచెం ఎక్కువ ఉంచి ఇలా ఫోల్డ్ చేసి, అది లోపలికి, ఇదేమో లోపలికి, ఇందాక మనం బయటకు ఫోల్డ్ చేసాం కదా, ఇది లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇలా ఇక్కడికి వచ్చేసరికి కొంచెం రఫ్ లాగేస్తే ఇప్పుడు మనకి ఎక్కువ తక్కువలు ఏమైనా ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకోవాలి. కొంచెం వచ్చింది చూడండి, ఈ కొంచాన్ని ఇలా లైట్గా తీసేసేయాలి. ఇప్పుడు సరిపోనుంది కదా. ఇప్పుడు షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. షోల్డర్ జాయిన్ చేసుకున్నప్పుడు ఇది రైట్ సైడ్ ఇలా పెట్టుకొని ఇలా ఉక్స్ పట్టి కాజా పట్టి ఇక్కడ పావించు మనము కటింగ్ చేసేటప్పుడు ఎంత వదులుతున్నామో అంతా పెట్టేసి ఫస్ట్ ఒక స్టిచ్ వేయాలి, తర్వాత ఒక స్టిచ్ వేయాలి. సేమ్ ఇటు సైడ్ కూడా అంతే. మళ్ళీ ఇట్లా ఒక ఇప్పుడు షోల్డర్ జాయింటింగ్ అయిపోయింది కదా, ఏమన్నా కొంచెం ఇట్లా ఎక్కువ ఉంటే తీసేసుకొని హ్యాండ్స్ అనేవి జాయింట్ చేస్తాము. మనం ఆల్రెడీ లోతు తీసేసాం కాబట్టి హ్యాండ్ ఎటు వస్తుందో చూసుకోవాలి. ఒక హ్యాండ్ అనేది కరెక్ట్ పెట్టాము అంటే ఇది కూడా కరెక్ట్ వచ్చేస్తుంది. ఇంకో ఇది ఇటు సైడ్ కరెక్ట్గా మనకి ఈ డాట్ అన్నది ఇక్కడ కరెక్ట్ రావాలి మిడిల్లో. హ్యాండ్ ఎప్పుడైనా కుట్టేటప్పుడు స్ట్రైట్గా కుట్టద్దు, కొంచెం కొంచెం కుట్టుకుంటూ ఇట్లా రౌండ్ తిప్పుకుంటూ కుట్టాలి. మనం మధ్యలో నుంచి కుట్టినాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇక్కడి నుంచి తీసుకొని స్టార్టింగ్ నుంచి కుట్టద్దు, హ్యాండ్ షేప్ కరెక్ట్ రాదు. ఇలా కుడితే నీట్గా వస్తుంది. ఆపి ఆపి రౌండ్ షేప్ తీసుకుంటూ కుడితే చాలా నీట్గా వస్తుంది హ్యాండ్ అనేది ఫినిషింగ్. ఇప్పుడు మళ్ళీ ఒక స్టిచ్ వేసేసేయాలి. హ్యాండ్ మొత్తం స్టిచ్ చేయడం అయిపోయింది కదా, ఇప్పుడు అటు సైడ్ హ్యాండ్ కూడా సేమ్ స్టిచ్ చేసేద్దాం. ఇప్పుడైతే హ్యాండ్స్ జాయింటింగ్ అయిపోయింది కదా. నేను లాస్ట్ కుట్టు అనేది ఎలా వేస్తాను, ఫస్ట్ మనము ఏ కొలతతో అయితే కట్ చేస్తామో సేమ్ అండి. ఇక్కడ ఇలా పట్టుకొని సేమ్ మనము షోల్డర్ జాయింటింగ్ ఉంటుంది కదా, ఇక్కడ హ్యాండ్ జాయింటింగ్ దగ్గర కూడా ఇలా పట్టుకొని ఉక్సులు పట్టి సైడ్ ఉక్సులు పట్టికి చూసుకోవాలి, కాజా పట్టి సైడ్ కాజా పట్టికి చూసుకోవాలి. ఇలా కరెక్ట్గా ఈ కుట్టుకి ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకుంటాను. ఆ తర్వాత ఇది కాజా పట్టి సైడ్, ఇటు సైడ్ కూడా సేమ్ అనమాట. ఇలా పెట్టి కరెక్ట్ వస్తుంది. ఆది బ్లౌజ్ ఎలా ఉంటే అలా వస్తుందండి ఫిట్టింగ్ అనేది. నేనైతే కటింగ్ సేమ్ స్టిచ్చింగ్ సేమ్, ఈ కొలతతోనే కటింగ్ ఉంటుంది, ఈ కొలతతోనే స్టిచ్చింగ్ ఉంటుంది. ఇప్పుడు ఈ ఉక్స్ పట్టి ఇవన్నీ చూస్తాను, కానీ నేను మొత్తం మెయిన్ చూసేదైతే అది ఒక్కటే. ఇది చూడండి, ఇగో ఇక ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా వచ్చేస్తుంది అనమాట పర్ఫెక్ట్గా మనకి. మళ్ళీ ఉక్సులు పట్టి సైడు మీద ఇదే ఫాలో అయితే చాలా సింపుల్గా కుట్టేయచ్చు. వెనుక పార్ట్ సైడు ఇలా ఫోల్డ్ చేసి ఇలా మనం 2 ఇంచెస్ ఖర్చు పెట్టుకున్నాం కదా, సేమ్ 2 ఇంచెస్కి కుట్టు వస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఎక్కువ వచ్చింది, ఇక్కడ తక్కువ వచ్చింది కదా. అప్పుడు ఏం చేయాలంటే ఈ కుట్టుకి ఈ కుట్టుకి మధ్యలో కుట్టు వేయాలి, కరెక్ట్ వచ్చేస్తుంది మనకు. కరెక్ట్గా 2 ఇంచెస్ పెట్టుకున్నాం కాబట్టి మనం 2 ఇంచెస్కి ఖర్చు వస్తుంది అనమాట అవతలకి. మనకి ఇక్కడ ఎగుడు దిగుడు కూడా రాదు. మనం ఆల్రెడీ కుట్టేటప్పుడే చెప్పాను కదా, క్రాస్ బెల్ట్ అనేది అలా జాయిన్ చేసుకుంటే మనకి ఎక్కడ ఎగుడు దిగుడు అనేది ఉండదు. ఇప్పుడు ఇక్కడ ఆల్రెడీ మార్కింగ్ పెట్టాం కదా, ఈ మార్కింగ్ దగ్గరకు వచ్చి ఆపాలి. ఆపిన తర్వాత ఇది ఉక్సులు పట్టి సైడా కాజా పట్టి సైడా చూసుకోవాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క చేయి లా ఉంటుంది, ఒక్కొక్క చేయి సన్నం ఉంటుంది. ఇదిగోండి ఇలా ఇక్కడ కొంచెం రఫ్ లాగాలి అంతే. వన్ సైడ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు రెండో సైడ్ కూడా సేమ్ అంతే వేసేసుకోవాలి. ఇక్కడ ఎక్కువ ఉంది, ఇక్కడ తక్కువ ఉంది. అప్పుడు మిడిల్లో రెండింటికి మధ్యలో కుట్టు వేస్తే కరెక్ట్ వచ్చేస్తుంది. మనం బ్యాక్ సైడ్ పెట్టాం కదా, చంక కొలుసుకొని ఈ కుట్టు అన్నది ఇటు సైడ్ ఇక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి. అక్కడికి వచ్చాక కుట్టు అనేది ఆపాలి. ఆపి ఉక్సులు పట్టి సైడ్ మళ్ళీ హ్యాండ్ తీసుకొని ఇక్కడ అంతేనండి. ఇదే ఫాలో అయితే మీకు స్ట్రైట్ వచ్చేస్తుంది. కుట్టు స్ట్రైట్ వచ్చింది అంటేనే అర్థమైపోద్ది మీకు బ్లౌజ్ అనేది కరెక్ట్ వచ్చింది అని. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఖర్చుని కొంచెం తీసేసి ఇక్కడ చూసారా, మనకి ఇక్కడ కదా మనం పెట్టిన మార్కింగ్ అనేది కరెక్ట్ ఇక్కడే రావాలి. అందుకని ఇంకొక కుట్టు వేస్తున్నా. ఆ తర్వాత 3 కుట్లు వేసేస్తే మనకి కంప్లీట్ అయిపోద్ది. ఇంకా మనము మెడ అన్నది ఎలా వేసుకోవాలో చూద్దాం.
అటు సైడ్ కూడా సేమ్. అటు సైడ్ కుట్లు వేసేసాం కదండి, ఇటు కూడా ఇలాగా వేసేస్తే కంప్లీట్ అయిపోతుంది. ఇక ఓన్లీ మెడ వేసేస్తే బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయినట్టే.